ప్రదర్శన చేయగలగడం అనేది ఒక అదృష్టం, ఒక మహద్భాగ్యం. రేపటి అడుగుకి ఇది తొలి అడుగుగా నేను భావిస్తున్నా. రేపటింకా రేపు ఇంకా చాలా ఉన్నతమైన వేదికల మీద వీళ్ళందరూ కళా ప్రదర్శన చేయాలి. దానికి ఇది ఒక మంచి బిగినింగ్, ఒక మంచి ప్రారంభం, గొప్ప బిగినింగ్ గా భావిస్తూ వారందరికీ కూడా శుభాకాంక్షలు.
హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. ఇక వీడియో విషయానికి వస్తే మా పాప రవీంద్ర భారతిలో ఫస్ట్ ప్రోగ్రామ్ చేసినప్పుడు వీడియో అండి ఇది. మార్నింగ్ ఫైవ్ థర్టీకే పిల్లలందరినీ రమ్మన్నారండి. సో ఇంకా లేవంగానే పాపని రెడీ చేసి డ్యాన్స్ క్లాస్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోయాము. పేరెంట్స్ అందరూ దించుతున్నారు పిల్లల్ని. ఇక ఆ రోజు రథసప్తమి కదా, నేను కూడా ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేసి పూజ దగ్గరికి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఎర్లీగా వెళ్ళాలన్నమాట. రవీంద్ర భారతికి నైన్కే ఇచ్చారు స్లాట్, నైన్ టు వన్ అని చెప్పేసి చెప్పారు. ఇంక అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే పూజ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. రథసప్తమి రోజు ఖచ్చితంగా పాలు పొంగిస్తాం కదా, ఇంటి దగ్గర అయితే బయట సూర్యకిరణాలు పడే ప్లేస్లో మనం ఇటుకలు పెట్టి దానిపైన ఈ ఆవు పిడకలు పెట్టి పాలు అయితే పొంగిస్తాము. ఇక్కడైతే అలా చేయడం కష్టం కదా. ఇప్పుడైతే మనందరికీ పూజ స్టోర్స్లోనే దొరికేస్తున్నాయి ఈ ఆవు పిడకలు. సో అందుకనే ముందు రోజు నైట్ నేనైతే ఆవు పిడకలు తెచ్చేసుకున్నాను. ఇక పాలు పొంగిద్దామని చెప్పి స్టవ్ చుట్టూ పెట్టేసి గిన్నె పెట్టి దాంట్లో అయితే పాలు వేసేసి పాలు పొంగిచ్చేసుకుంటున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వాలి, ఎందుకంటే మళ్ళీ మనం రవీంద్ర భారతి దగ్గరికి వెళ్ళాలి నైన్ ఓ క్లాక్ వల్ల. అప్పటికి లేట్ అయిపోతుంది. పూజ దగ్గర అయితే రెడీ చేసేసుకున్నాను, పరమాన్నం అయిపోయింది, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పటికే టైం అయితే నైన్ థర్టీ అయిపోయిందండి. చాలా కంగారుగా వెళ్తున్నాం మేమైతే, ఎక్కడ పాప సాంగ్ మిస్ అయిపోతుందో ఏమో అని. ఎందుకంటే ఫస్ట్ పర్ఫార్మెన్స్ కదా. వాళ్ళ డాడీ అయితే లేట్గా వెళ్తున్నందుకు చాలా ఫీల్ అయ్యారు. మొత్తానికి రవీంద్ర భారతి దగ్గరికి అయితే వచ్చేసాము. మా అదృష్టం కొంచెం కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. ట్రాఫిక్ అయితే లేదు. యాక్చువల్గా ఆ ఏరియాలో ట్రాఫిక్ అయితే చాలా ఉంటుంది. మేము ఎక్కడికి వెళ్ళినా సిగ్నల్ దగ్గర గ్రీన్ సిగ్నల్ ఉండేది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి అదేంటో మేము లోపలికి వెళ్ళేసరికి పాపే డయాస్ పైన ఉందండి. చాలా హ్యాపీగా అనిపించింది. స్టిల్స్ తీస్తున్నారు, లోపలైతే రెడీ అవుతున్నారు. ఇంకొంచెం మందికి మేకప్ పెండింగ్ ఉంది. ఈ లోపు అయితే బయట పేరెంట్స్ అది బయట పాటలు అవి పాడుతున్నారండి.
పువ్వులు, పిల్లల నవ్వులే మల్లెల మాలలు, బాలల మనసులే గులాబీ పువ్వులు.
స్వాగతం, సుస్వాగతం. పదమూడు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం ఈ నాట్యాంజలి నృత్యాలయం. హంసాంజలి అని రెండు సంవత్సరాల క్రితం చారిటబుల్ ట్రస్ట్ పెట్టారు. So we call it Natyanjali, design, directed, choreographed by Hamsaveni. ఒకసారి please put your hands together for the efforts of Hamsaveni గారు. హంసవేణి గారు మూడు సంవత్సరాల నాటి నుంచి వారి గురుగారి దగ్గర తిరుపతిలో కాళహస్తి దగ్గర డాన్స్ నేర్చుకున్నారు, డిగ్రీ చేశారు. ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి టూ థౌజండ్ ఆ ప్రాంతంలో హైదరాబాద్కి వచ్చిన తర్వాత.
కళకు సేవ చేయాలని, ఎకనామికలీ బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళందరికీ ఫ్రీగా నృత్యం నేర్పించాలని తన వంతు ప్రయత్నంగా ఎంతమందికి అయితే అంత మందికి ఫ్రీగా డాన్స్ నేర్పిస్తూ ఎంతో శ్రమ కోర్చి డబ్బులు ఖర్చు అయినా పర్లేదని ఈరోజు ఇక్కడ మన కోసం, మనందరి కోసం ఈ నాట్యాంజలిని తీర్చిదిద్దారు. ఒకసారి గట్టిగా చప్పట్లు for the efforts of us. ఈరోజు మనం ఇక్కడ ఈ పండుగ జరుపుకోవడానికి వచ్చామంటే కారణం మనందరి ఆత్మీయుడు, కళాకారులకు పెద్దన్న, మన రవీంద్ర భారతికి మామిడి తోరణం లాంటి వారు మామిడి హరికృష్ణ గారు. ఆయన సౌహృదయంతో మనకి రవీంద్ర భారతి కాస్త హెల్ప్ చేయడం వల్ల today we are here celebrating the thirteenth anniversary of Anjali Natyalayam and Hamsanjali Charitable Trust. So friends, once again, heartful thanks to Mamidi Harikrishna sir for giving us this wonderful opportunity. Okay, కొద్దిసేపట్లో మా డైరెక్టర్ గారు రాబోతున్నారు. అంతకుముందు we start this festival with the invocation to Lord Ganesha. Madam గారి శిష్య బృందంచే మొట్టమొదటిగా ఆ గణనాథుని కోరుకుందాం. బోలో గణేష్ మహారాజ్ key. Gananayaka by the disciples of Hamsaveni garu.
ప్రోగ్రామ్ అయితే కంక్లూజన్కి వచ్చేసిందండి.
గట్టిగా చప్పట్లు ప్లీజ్.
గెస్ట్లు మాట్లాడతారు. ఇక పిల్లలైతే ఎవరి పేరెంట్స్ దగ్గరికి వారైతే వస్తున్నారు. మా రుత్వమ్మని చూడండి ఎలా వస్తుందో చూడండి.
రామ్దాస్ తేజవత్ గారు రావాల్సింది కానీ అసెంబ్లీలో అర్జెంట్ కాల్ రావడం వల్ల వెళ్ళారు.
రుత్వమ్మ
అలాగే పీకేఎస్ మాధవ్ గారు అసెంబ్లీలో తమ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే ముందుగా నేను పిలవాల్సింది శ్రీ
బాగున్నారా మేడం మీరు?
పిల్లలే దేవుళ్ళు. మరి నేటి పిల్లలే రేపటి పౌరులు.
Doctor and also an actress. So thank you so much అండి, నన్ను ఈ వేదిక మీద పిలిచినందుకు. నేను ఎంతో అదృష్టం చేసుకున్నాను మీలాంటి పెద్దలందరి ముందు ఇలా మాట్లాడటానికి. And thank you so much for all this legends who are sitting beside me, and mainly those kids have performed very well, and what must I say, I have no words. And uh, today I'm feeling very small in front of them. And uh, thank you so much, thank you so much, thank you.
Thank you. పెద్దలు మాట్లాడుతున్నప్పుడు అక్కడ పిల్లలు సైలెంట్ గా ఉండాలి నాన్న, మన కోసం వచ్చారు వీళ్ళంతా, అక్కడ నో సౌండ్స్. సారీ సార్, అధ్యక్షులు please continue.
Thank you, madam. Very brief speech. Thank you so much. I request dynamic poet and analyst, a high literate person, Ramakrishna Chandramouli garu, to say few words.
చేస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా ఎదుర్కొంటూ మరి ఈరోజు ఈ రవీంద్ర భారతి ఈ డయాస్లో ఈ యొక్క కార్యక్రమం చేయడం ఎంతో గొప్ప విషయము. ఇందాక పెద్దలు అన్నట్టు రవీంద్ర భారతి డయాస్ మీద ప్రోగ్రామ్ అంటే మా ఆషామాషి మాట కాదు. మరి మీకున్నటువంటి కష్టాన్ని భగవంతుడు ఇక్కడ జయించినాడని నేను భావిస్తా ఉన్నాను. ప్రతి జీవితంలో కష్టాలు సుఖాలు ఉంటాయి, కానీ మనకున్నటువంటి మంచి ఆలోచనని ఏ కష్టాలు వచ్చినా సరే ఆ భగవంతుడు దాన్ని తరిమేస్తూ మన ఆలోచన ముందుకు తీసుకెళ్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు మీకున్నటువంటి ఒక మంచి ఆలోచన అంటే మీరు ఎక్కడ కూడా స్వార్థంగా ఫైనాన్షియల్గా గెయిన్ కావాలనో లేకపోతే ఏదో లబ్ధి పొందాలన్న ఆలోచన మీది కాదు. పది మందికి విద్య అందించడం, అది కూడా అత్యంత పేద పిల్లలు ఉన్నటువంటి ప్రాంతం మా దగ్గర, పేద ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం మా దగ్గర మీరు ఇటువంటి కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషం మేడం. మీకు మీ ట్రస్ట్ సభ్యులకు మరి మీకు సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా నా మనసారా కృతజ్ఞతలు. మరి కష్టాలు బాధలు ఎన్నో చూసినటువంటి కుటుంబం మాది. మేము ఎదుటి వారి కష్టం కానీ అన్యాయం కానీ మేము బేర్ చేయలేము. మా ఫాదర్ శ్రీశైలం యాదవ్ గారు మాకు ఒకటే నేర్పించినారు, మాకు మంచి విద్యను అందించినారు. అదేవిధంగా పది మందికి ఉపయోగపడాలనే ఆలోచన మా ఫాదర్ చెప్పడంతో వీలైనంత సహాయం మేము మేము ఈ సమాజానికి అందిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాము.
దేవి ఏమన్నా ఫీల్ అయిద్దాం, దేవి ఏం ఫీల్ అవ్వదు.
మీ ఎంతోమంది ప్రజల ఆశీస్సులు కూడా మాకు ఉన్నాయి.
మేము వండేసాము, కొంచెం
అదేవిధంగా మరీ కూడా మీకు భవిష్యత్తులో ఇక్కడ నుండి ఇంకా ఈ నాట్యాంజలి హంస చారిటబుల్ ట్రస్ట్ కానీ అంజలి నాట్యాలయం కానీ రాష్ట్రంలో ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ దానికి కావాల్సినటువంటి ఏ సహాయమైనా మేము అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ I wish you all the best. Thirteenth year celebrations అయినాయి, నెక్స్ట్ సెలబ్రేషన్స్ ఇంకా గ్రాండ్ చేద్దాం. ఇంకా పిల్లలకు మీరు సహకరించండి. మరి పేరెంట్స్ కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నటువంటి తల్లిదండ్రులందరినీ కూడా మనసారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు దాదాపు రెండు మూడు వందల మందికి భోజనాలు పెట్టినటువంటి ఆ పేరెంట్ ఎవరో నేను చూడలేదు, అక్షయ వాళ్ళ మదర్
ఆహా.
ఇంకా వండుతున్నారా? ఆమెకి సహకరించినటువంటి ప్రతి పేరెంట్ అందరు కూడా మనసారా కృతజ్ఞతలు. ఈ ప్రోగ్రామ్ని ఇంత ఘనంగా సక్సెస్ చేసినటువంటి మన యాంకర్ గారికి, అందరికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ I wish you all the best. Anjali ట్రస్ట్కి ఏ సహాయం ఉన్నా సరే మేము ఎప్పుడు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ I wish you all the best. Thank you so much.
Thank you very much sir. చాలా క్లుప్తంగా చక్కగా చెప్పారు. నేను కూడా విశ్లేషించడానికి టైం సరిపోదు కాబట్టి అంత బాగా.
అవును సార్, సువర్ణ
తన వల్ల దాదాపు హండ్రెడ్స్ ఆఫ్ స్టూడెంట్స్ కర్రసాం నేర్చుకున్నారు, కత్తిసాం నేర్చుకున్నారు.
ఉమెన్ Empowerment
yeah and madam ద్వారా ఇక్కడ ఎంతోమంది క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటున్నారు.
నేర్చుకుంటున్నారు sir.
ఇంకా చాలామంది ఉన్నారు అట్లా.
Thank you sir,
మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది.
thank you sir. సభాముఖంగా thank you. ఇక ముందు పద్నాలుగో వసంతం చాలా పక్కాగా చేద్దాం. సర్ప్రైజ్లు పెట్టకండి, నాకు ముందే చెప్పండి, ఇంకా బాగా డిజైన్ చేద్దాం. Thank you very much. ముందుగా.
ముఖ్య అతిథి సత్ర సత్కారం, సన్మానం అతిథుల మధ్య, పేరెంట్స్ మధ్యలో. అందరు రండి. We will honour, will thank our మనసున్న గొప్ప అన్న నవీనన్నకు మా తరఫు నుంచి చిరు సత్కారం, అతిథి సత్కారం.
మోపి ప్రదర్శన చేయగలగడం అనేది ఒక అదృష్టం, ఒక మహద్భాగ్యం. రేపటి అడుగుకి ఇది తొలి అడుగుగా నేను భావిస్తున్నా. రేపటింకా రేపింకా చాలా ఉన్నతమైన వేదికల మీద వీళ్ళందరూ కళా ప్రదర్శన చేయాలి. దానికి ఇది ఒక మంచి బిగినింగ్, ఒక మంచి ప్రారంభం, గొప్ప బిగినింగ్ గా భావిస్తూ వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడం కోసం కీలకమైన బాధ్యత పోషిస్తున్న అంజలి నాట్యాలయ గురు హంసవేణి గారికి, తల్లిదండ్రులకి, అలాగే పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అలాగే ఈ మంచి చక్కని వ్యాఖ్యానం మా రమ్ సతీష్, అట్ల సతీష్ అద్భుతమైన ట్రైనర్. ఆయన ఎంతో మంది సినిమా హీరోలకి, యంగ్ బడ్డింగ్ న్యూ టాలెంటెడ్ ఆర్టిస్టులకి తను అద్భుతంగా ట్రైనింగ్ ఇస్తాడు. చాలా అద్భుతమైన ట్రైనర్. ఇప్పటికీ దాదాపు ఒక తొమ్మిది మంది హీరోలకి ఆయన ట్రైనింగ్ ఇచ్చారు. సో అలాంటి మంచి మల్టీలింగ్వల్ థియేటర్ వర్క్ షాప్ ద్వారా, స్టేజ్ టు స్క్రీన్ అనే కాన్సెప్ట్ ద్వారా Department of Language and Culture support తో ప్రతి సందర్భంలో కూడా చాలా చక్కని మార్గదర్శకత్వం వహిస్తున్నటువంటి మంచి ట్రైనర్, అంటే దేశ దేశాలు తిరిగి వచ్చిన గొప్ప ట్రైనర్ ఆయన సతీష్. అలా ఆయనకి, అలాగే సరోజిని మేడం, సో వారు కూడా ఇక్కడికి వచ్చేసారు. ఇటీవలే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో పనిచేసి రిటైర్ అయ్యారు. వారు కూడా విచ్చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అలాగే పవన్ కూచిపూడి భాగవతార సంప్రదాయానికి సంబంధించిన అత్యంత అద్భుతమైన గురువు, నాట్యకారుడు, శ్రీ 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 త్రిదండి చినజీయర్ రామానుజ స్వామి వారి సన్నిధిలో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలన్నిటికీ ఒక పెద్ద ఆదరువుగా, పెద్ద అండగా నిలుస్తున్నటువంటి మంచి గురువు పవన్ కుమార్. సో పవన్ కుమార్ కి కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ పిల్లలందరికీ మరొకసారి గట్టి నానా మంచి చప్పట్లతో మీకు మీరు చప్పట్లతో అభినందించుకోవాలి. కొద్ది క్షణాల్లో ఇక మిగతా కార్యక్రమాలన్నీ ప్రారంభమవుతాయి. మీరందరూ చూడండి, పిల్లల్ని ఆశీర్వదించండి, సాంస్కృతిక కళల్ని అభినందించండి, రేపటి వారసత్వ సంపదని గుర్తించండి, గౌరవించండి, ప్రోత్సహించండి.
ఈ పండుగ పిల్లల కృషి, అమ్మా నాన్నల కృషి, ఆత్మీయుల కృషి, నవీనన్న గారు, రవి గారు. ఆ, ఇప్పుడు ఇంత తంతు నడిపించిన హంస గారు రెండు రెండు విషయాలు చెప్తారు, ఓట్ ఆఫ్ thanks తో సహా.
పిల్లలందరికీ వచ్చిన గెస్టులతో షీల్డ్స్ అయితే ఇప్పించారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం షీల్డ్ కదా మా పాప తీసుకోవడం డ్యాన్స్లో, సో హ్యాపీ అనిపించింది. మేము కూడా ఒక చిన్న ఫోటో తీసుకున్నాం, మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి. ఇకైతే అయిపోయింది ప్రోగ్రామ్.
యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే జాగే తవ జయ గాథా.
జనగణ మంగళదాయక జయ హే
భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो भारत माता की, बोलो भारत माता की, కళాకారులందరికీ జై హింద్. Thank you, love you all. See you in the next event.
అమ్మయ్య, ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం నేను వాళ్ళ డాడీ అయితే. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా అయినా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయ్యండి, చాలా బాగా అనిపించింది. ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అప్పుడే, ఎందుకంటే రథసప్తమి రోజు నుంచి ఎండలు స్టార్ట్ అవుతాయి అంటారు కదా. ఎలా ఉంది మా పాప డ్యాన్స్? మీకు నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. Thank you for watching. Have a nice day. Bye bye.